ఫస్ట్ టైము నేను ఉంటున్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళడము, అది కూడా మక్క పుణ్యమా అంటూ వెళ్తున్నాము. మక్క అయితే రీసెంట్గా యూకే నుంచి వచ్చారు. ఫస్ట్ టైము నేను ట్రిప్కి వెళ్ళడము, అది కూడా స్లీపర్ బస్సులో. ఈ స్లీపర్ బస్ నేను ఎక్కిందే లేదు, ఇదే చూడటము, ఇదే అసలు ఫస్ట్ టైం ఇదే నేను వెళ్ళడం కూడాను. స్లీపర్ బస్ అయితే బాగుంది, టికెట్ రేట్ కూడా అంతే ఉంది. మనకేమో లో berth beds, upper berth beds అని ఉంటాయి. అప్పర్ బర్త్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే అనుకుంటా నాకు తెలిసి. కానీ మా సిస్టర్ అయితే నాకైతే ఏం చెప్పలేదు, మా సిస్టరే బుక్ చేసేసింది. బస్సు మీకు ఎలా ఉందో చూపిస్తాను. మనం ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్ పడకుండా ఉండడానికి ఇలాంటి సాకెట్స్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఇది మేము బుక్ చేసుకుంది ఏసీ స్లీపర్ అనమాట. బెడ్షీట్లు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం తెచ్చుకున్న లగేజ్, చిన్నపాటి లగేజ్ ఏమైనా పెట్టుకోవడానికి ఇట్లా ముందు షెల్ఫ్ లాంటిది కూడా ఇచ్చినారు. వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. ఇంకా స్లీపర్లో వెళ్తూ ఉంటే అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్.